హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కడిది ఈ మార్కెట్ అనుకుంటున్నారు ఫ్రెండ్స్? మడకశిరలోనే ఫ్రెండ్స్. ఈరోజైతే గురువారం కదా, ఇక్కడైతే మార్కెట్ సంత జరుగుతుందంట గురువారం గురువారం. ఇక్కడ ఎక్కడ చూసినా ఎక్కువగా చెండు పూలు, అరటి పండ్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. అరటి అరటి పండ్లు ఫేమస్ అనుకుంటాను ఇక్కడైతే. ఇక్కడైతే బస్ స్టాండ్లోనే ఒక టెంపుల్ కూడా ఉంది. ఎక్కడ చూసినా ఎక్కువ ఇంకా ముందరకు వెళ్తేనేమో అక్కడ కూడా బాగానే జరుగుతున్నట్లుంది సంత. నేనైతే ఇంక ముందరకు వెళ్ళలేదంటే ఇక్కడ నుంచి ఇక్కడే ఆగిపోయానమాట, బస్సు వస్తుందని. ఇక్కడైతే పాప మీ పెద్ద యారా బామ్మ బామ్మ ఇప్పತ್ತು రూపాయి అంటారు. నాకేమో కన్నడ రాదు, ఎక్కువ ఇక్కడంతా కన్నడనే మాట్లాడుతున్నారు మడకశిర సైడు. ఇక్కడేమో ఇంకా కత్తులు కొడవళ్ళు పెట్టారనమాట. ఈమేమో పెనం తీసుకుంటుంది బేరం ఆడుకుంటా. సరేలే అని ఇంకొంచెం ముందుకు వెళ్ళాలని చూస్తే కాలేదు. ఇంక అటు నుంచి అటే వెనక్కి వెళ్ళొచ్చేసి బస్సు వచ్చే టైంకి వచ్చేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి.